Stock మార్కెట్లో డబ్బులు సంపాదించాలంటే ఖచ్చితంగా రిస్క్ మేనేజ్మెంట్ అనేది పాటించాలి. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్ చూసుకుంటూ మన స్ట్రాటజీ అయితే ఏదైతే ఉంటుందో ఆ స్ట్రాటజీ ఎంట్రీ అయినప్పుడు మనకి స్టాప్ లాస్ వస్తే మనం ఎగ్జిట్ అవుతుండాలి. టార్గెట్ వచ్చినప్పుడు మనం ట్రైలింగ్ స్టాప్ లాస్తో మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అంతేగాని మనం లాస్ వచ్చిందని ఓవర్ ట్రేడింగ్ చేయడం లేదా ప్రాఫిట్ వచ్చిందని అలాగే స్టాప్ లాస్ పెట్టకుండా ఉంటే మాత్రం బిగ్ లాస్లోకి వెళ్తాం. మన క్యాపిటల్ కొంచెం కొంచెంగా మన ట్రేడింగ్లోకి ఎంటర్ అయినా కొంచెం కొంచెంగా పెంచుకుంటూ పోవాలి, అంతే తప్ప ఒకేసారి ఎక్కువ క్యాపిటల్తో మనం మార్కెట్లోకి ఎంటర్ కావద్దు. ఎందుకంటే ఎక్కువగా బిగ్ లాస్ అనేది ఉంటుంది. మరియు స్టాక్ మార్కెట్లో ఆప్షన్ ట్రేడింగ్లోకి ఎంటర్ అయితే మాత్రం ఖచ్చితంగా క్యాపిటల్ ఎక్కువ ఉంటేనే ఎంట్రీ కావాలి. ఎందుకంటే ఆప్షన్ బయింగ్లో ప్రీమియం డీకే వల్ల ఎక్కువగా లాస్ అవుతుంటుంది. సెల్లింగ్లోనే ఎక్కువ డబ్బులు వస్తుంటుంది. మనం అందులో ఎక్కువగా న్యూట్రల్ స్ట్రాటజీ చేస్తేనే ఎక్కువ డబ్బులు వస్తుంటాయి. లాంగ్ టైంలో చూస్తుంటే ఖచ్చితంగా డబ్బులు అనేది డబుల్ త్రిబుల్ అవుతూ ఉంటాయి తప్ప కొద్ది రోజులకే మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం డబ్బులు అనేది రావు. ట్రేడింగ్లో అయితే మాత్రం ఖచ్చితంగా స్టాప్ లాస్ మెయింటైన్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఓవర్ ట్రేడింగ్ అనేది చేయకూడదు. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ రోజు వస్తుంటాయి.